Hello అండి అందరికీ సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్లోకి స్వాగతం. ప్రతి ఏటా విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఘనంగా నిర్వహించే దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ ఏడాది పదకొండు రోజుల పాటు జరుగుతున్నాయి అనే విషయం తెలిసిందే. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన ప్రారంభమయ్యి దసరా శరన్నవరాత్రులు అక్టోబర్ రెండవ తేదీలో ముగుస్తున్నాయి. ఈ ఏడాది తిథి వృద్ధి చెందడంతో రెండు వేల ఇరవై ఐదు దసరా శరన్నవరాత్రులు పది రోజుల పాటు నిర్వహించాలని నిర్ణయించుకున్నారు. అనంతరం పదకొండవ రోజు అంటే అక్టోబర్ రెండవ తేదీని విజయదశమి పండుగగా నిర్వహిస్తున్నారు. సాధారణంగా ప్రతి ఏటా కనకదుర్గమ్మ అమ్మవారికి పది అలంకారాలు ఉంటాయి. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన పదకొండవ అవతారంగా కాత్యాయని దేవిగా అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. ప్రతి పన్నెండేళ్లకొక్కసారి తిథి వృద్ధి చెందుతుంది. దీంతో దసరా శరన్నవరాత్రులు పదకొండు రోజుల పాటు జరుగుతాయి. ఇంతకు ముందు ఇలా రెండు వేల పదహారులో పదకొండు రోజుల పాటు జరిగాయి. అప్పుడు కూడా తిథి వృద్ధి చెందడంతో అమ్మవారిని కాత్యాయని దేవిగా అలంకరించారు. మళ్ళీ ఈ ఏడాది ఈ ఏడాది అమ్మవారికి కాత్యాయని దేవి అలంకారం చేస్తున్నారు. అయితే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన అమ్మవారి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవి అలంకారంలో భక్తులు దర్శిస్తున్నారు. ఇక దసరా శరన్నవరాత్రులలో భాగంగా అమ్మవారి పదకొండు అలంకారాలు, అది కూడా మన విజయవాడ కనకదుర్గమ్మ వారి అలంకారాలు ఏ విధంగా అయితే ఉంటాయో అదే విధంగా పదకొండు అలంకారాలు మన సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఛానల్ని ఫాలో అవుతూ రోజొక అమ్మవారి అలంకారానికి సంబంధించిన వీడియోని తెలుసుకుంటూ అమ్మవారి కృపకు పాత్రలవ్వండి. ఇక అందులో భాగంగా మొదటి రోజు అంటే సెప్టెంబర్ ఇరవై రెండవ రోజు సోమవారం నాడు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారం గురించి తెలుసుకుందాం. తెలుసుకోవడానికన్నా ముందైతే నేను మీ అందరినీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వారెవరైనా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగైతేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో మీ దాకా తేగలుగుతాను. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా బాల త్రిపుర సుందరి దేవి గురించి తెలుసుకుందాం. త్రిపురుని భార్య అంటే ఈశ్వరుడి భార్య అని, గౌరీదేవి అని అర్థం. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం బాల త్రిపుర సుందరి దేవి ఆధీనంలో ఉంటాయి. అభయహస్త ముద్రతో అక్షరమాల ధరించిన ఈ తల్లిని ఆరాధిస్తే మానసిక బాధలు తొలగిపోతాయి, నిత్య సంతోషం కలుగుతుంది. త్రిపుర సుందరీ దేవి శ్రీచక్రంలోని త్రిపురాయంత్రంలో మొదటి దేవత. షోడశ విద్యకు ఈ దేవత అధిష్టాన దేవత. కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరీ దేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. అసలు బాల త్రిపుర అనే పేరే పరమ పవిత్రమైన పేరు.
Bala Tripura Sundari ఆవిర్భావం గురించి మనకు బ్రహ్మాండ పురాణంలో, లలితా సహస్రాలలో కూడా మనకు కనిపిస్తాయి. భండాసురుడు అనే రాక్షసునకు ముప్పై మంది పిల్లలు. వీళ్ళందరూ అవిద్య వృత్తులకు సంకేతాలు. హంసలచే లాగబడుతున్న కన్యక అనబడే రథంపై వచ్చి ముప్పై మంది భండాసుర పుత్రులను సంహరించింది. ఆ అసురులు సామాన్యులు కారు. ఇంతకు పూర్వం యుద్ధాలలో ఇంద్రాది దేవతలను గడగడలాడించిన వారు. అంత భయంకరమైన వారు. వారందరినీ ఒక్కతే కేవలం ఒక్క అర్ధచంద్ర బాణంతో సంహరించిందట. బాలగా కనబడుతున్న శక్తికి ఏమి తక్కువ కాదు. బాల ఆరాధన ప్రాణశక్తి ఆరాధనగా చెప్పబడుతున్నది. అమ్మను భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి శత్రువులను లేకుండా చేస్తుంది, ధనధాన్యాలను పెంచుతుంది, ఆయురారోగ్యాలు వృద్ధి చెందుతాయి, ఆరోగ్య బలాన్ని ఇస్తుంది. ఇక ఇదండి ఈ వీడియో. రెండవ రోజు మరొక అవతారంతో మరొక వీడియోతో మీ ముందుకొస్తాను. ఈ వీడియోని చివరిదాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.